No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్ నుండి తూర్పు మెట్టవాటం అలాగే రిచ్ వాటానికి సంబంధించిన రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకుని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి కాకిడేగ్గా చెప్తున్నారండి. కోడి చూపు కలిగిన కాకిడేగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 3 కేజీలు ఉన్నట్లుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని వివరించారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి రిచ్ వాటం కలిగిన కోడి డెగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డెగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఎత్తు 23 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 11 నెలలు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ అయితే 4900 రూపాయలు చెప్తున్నారండి. రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇచ్చాను, కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.